శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. మన telugu లోగిళ్ళు KOUSALYA SUPRAJA RAMA అను సుప్రభాతంతో మేల్కొంటాయి. KOUSALYA SUPRAJA RAMA పూర్వా SANDHYA PRAVARTATE ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. అసలు suprabhatam ఈ శ్లోకంతోనే ఎందుకు మొదలైంది అని ఆలోచిస్తే, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలోని మొదటి శ్లోకమైన KOUSALYA SUPRAJA RAMA అనేది వాల్మీకి రామాయణంలోని శ్లోకం. యాగ సంరక్షణ కోసం తనతో తీసుకువెళ్తున్న ఆ సుకుమారుడైన రాముణ్ణి నిద్ర మేల్కొలుపుతూ viswamithra మహర్షి చెప్పిన శ్లోకం ఇది. KOUSALYA సుప్రజారామ అంటే ఇక్కడ రాముడు అనగా మేలుకోబోయే వ్యక్తి. అతడిని మేలుకొలపాలి. గాఢముగా నిద్రపోతున్న వ్యక్తిని ఉన్నట్టుండి మేల్కొలపడము ప్రమాదకరము. ఎటువంటి వ్యక్తి అయినా తన తల్లి పేరు విన్నంతనే తన దృష్టిని అటువైపు త్రిప్పుతాడు. అందువల్ల మొదట తల్లి పేరు పలికినారు. అంతేకాక ప్రత్యక్ష దైవమైన తల్లిని మొదట అతడికి గుర్తు చేస్తూ తర్వాత ఆ మేల్కోబోయే వ్యక్తి పేరు RAMA పిలుస్తున్నాము. SUPRAJA అంటే మంచి బిడ్డవు అనే అర్థము. పూర్వా SANDHYA PRAVARTATE అంటే తెల్లవారుతోంది నాయనా అంటున్నారు. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఓ ఉత్తమ పురుషులారా, కర్తవ్య నిర్వహణకు సమయం ఆసన్నమైందని viswamithra మహర్షి రాముడికి గుర్తుచేస్తున్నాడు. తెల్లారేలోపు సంధ్యాది విధులు ముగించుకుని విల్లంబులతో యాగ సంరక్షణకు బయల్దేరాలి. శ్లోకం యొక్క అర్థం: కౌసల్యాదేవికి సుపుత్రుడవగు ఓ RAMA పురుషోత్తమ, తూర్పు తెల్లవారుచున్నది. దైవ సంబంధములైన ఆహ్నికములను చేయవలసియున్నది. కావున లెమ్ము.